ఈ యొక్క సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహం ఆవిష్కరణకు ఇచ్చేసినటువంటి ముఖ్య అతిథి పెద్దలు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఇక్కడ రావాలమ్మా, అందరూ కూర్చోవాలి. ఎమ్మెల్యే గారికి చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఈ రోజు అందరూ కూడా ఎమ్మెల్యే గారితో పాటు పెళ్లి కార్యక్రమాలు కూడా ఇతరత్ర ప్రోగ్రాంలు ఉన్నాయి. మేమందరూ కూడా ఉదయం నుంచి కూడా సర్దార్ సర్వాయి పాపన్న జయంతి కార్యక్రమంలో పాల్గొని ఇక్కడ రావడానికి సమయం పట్టింది కాబట్టి ఇంకా చాలా ప్రోగ్రాంలు ఎమ్మెల్యే గారు పోవాల్సి ఉంది కాబట్టి డైరెక్ట్ ఎమ్మెల్యే గారు కాకుండా ఒకరిద్దరు మనం మాట్లాడిన తర్వాత ఎమ్మెల్యే గారు తమ అమూల్యమైన సందేశం ఇచ్చి వెళ్తారని కోరుతూ, ఈరోజు కల్వకుర్తి నియోజకవర్గంలో సర్దార్ సర్వాయి పాపన్న ఈ తాలూకానే కాదు, ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఒక కులానికి సంబంధం కాదు, 350 సంవత్సరాల క్రితమే, అంటే ఆయన యుక్త వయసు వచ్చే నాటికి ఆ రోజుల్లో ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీలందరినీ కూడా ఉన్నత వర్గాల్లో ఉన్నటువంటి పేదలను కలుపుకొని ఈ యొక్క మొఘల్ సామ్రాజ్యంపై దండయాత్ర చేసి దాదాపు 21 కోటలు నిర్మించి నిజాం దగ్గర ఉన్నటువంటి కోటలన్నిటి కూడా కొల్లగొట్టి ఈ యొక్క బహుజన రాజ్యం కావాలి, పేదల రాజ్యం కావాలి అని చెప్పి ఆ రోజే గోల్కొండ కోటను కొట్టి ఆ యొక్క గోల్కొండను స్వాధీనం చేసుకొని రాజుగా పాలించినటువంటి వ్యక్తి తొలి బహుజన విప్లవ వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న సభగా తెలియజేస్తా ఉన్నాను. చెట్టెక్కితే ఏమొస్తుంది, కళ్ళు గీస్తే ఏమొస్తుంది, కొడితే గోల్కొండ కోటనే కొట్టాలని చెప్పి నీకు వరంగల్ జిల్లా నుంచి జనగామ నియోజకవర్గం నుంచి ఈ రోజు జనగామ జిల్లా రఘునాథపల్లి యొక్క గ్రామం నుంచి యొక్క ఫస్ట్ తన కోటను అక్కడ నిర్మించి అక్కడ నుంచి ప్రారంభమైన ఆయన జైత్రయాత్ర ఈ రోజు గోల్కొండ కోట కొట్టినటువంటి విప్లవీరుడు సర్దార్ సర్వాయి పాపన్న సభగా తెలియజేస్తా ఉన్నాను. ఒక 12 మంది మిత్రులు కలుపుకొని ఎప్పుడు కూడా మొఘల్ సామ్రాజ్యంలో పెత్తందారులు, నిజాములు, వాళ్ళకు సంబంధించిన జమీందారుల మనుషులు వచ్చి ఆ యొక్క కళ్ళు చెట్ల కాడికి వచ్చి భయపట్టించి ఉట్టిగా కళ్ళు అయిపోతా ఉంటే కోపోద్రిక్తుడై ఇంత అన్యాయమా, ఇంత అరాచకమా అని చెప్పి కళ్ళు గీసే కత్తి తీసుకొని ఒక సైనిక తల తీసేసి ఆ రోజే నిజాముకి ఎదురెళ్ళిండు, ఆ రోజే మొఘల్ చక్రవర్తులకు ఎదురెళ్ళిండు. 12 మందితోటి సైన్యాన్ని ప్రారంభించి 15,000 సైన్యం ఏర్పాటు చేసుకొని ఒక్కొక్క కోట కొట్టుకుంటా తాటికొండ కోటతో పాటు, వేములవాడ కోటతో పాటు, భువనగిరి కోటతో పాటు, ఖిలాపూర్ కార్పూర్ పేటతో పాటు, హైదరాబాద్కు వచ్చి అన్ని కోటలు తన రాజ్యం నిర్మించుకొని ఆ రోజుల్లో చదువుల రోజుల్నే, ఆ రోజుల్లో ఎవరికేం తెలియని రోజుల్నే, ఇంత టెక్నాలజీ లేని రోజుల్నే అందరినీ ఏకం చేసినటువంటి వ్యక్తి సర్దార్ సర్వాయి పాపన్న సభగా తెలియస్తా ఉన్నాను. ఈ రోజు ఒక కుల నాయకుడు కాడు పరమేష్, మట్ట పరమేష్ గారు వేదికపై రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. మాజీ సర్పంచ్ శారదమ్మ గారు వేదికపై రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అయితే ఆయన ఒక కుల నాయకుడు కాడు, ఒక మత నాయకుడు కాడు, బహుజన నాయకుడు, పేదల నాయకుడు, ఆకలేసి అలమటించి కడుపు కాలుతున్న వారికి దారి చూపించిన నాయకుడు. అలాంటి వాళ్ళని అందరూ కూడా ఆదర్శంగా తీసుకోవాలి, అది బాటలో నడవాలని ఈ సభగా తెలియజేసుకుంటూ ఆయన గురించి ఎంత చెప్పినా ఇక్కడ ఉన్న వాళ్ళ మనకు కానీ, చూసే వాళ్ళ కానీ, వినే వాళ్ళ తక్కువైనా తెలియజేస్తూ ఆయన చరిత్రను తొక్కేయడానికి ప్రయత్నం చేసినా కేంబ్రిడ్జ్ లో ఉన్న యూనివర్సిటీలో ఉన్నటువంటి ఆ యొక్క రచించిన బుక్ తీసుకొచ్చి ఈ రోజు దేశవ్యాప్తంగా ఆయన గురించి చాటి చెప్పి అందరికి తెలియజేయడం జరిగిందని సభగా తెలియజేసుకుంటూ, ప్రభుత్వం కూడా రేవంత్ రెడ్డి గారు కూడా మొన్నటికి మొన్న కుత్బుల్లాపూర్ మన అబ్దుల్లాపూర్ మండలం పోయి కూడా గీతా కార్మికులను చట్టాల పోయి కలిసి వాళ్ళ కష్టాలు నష్టాలు తెలుసుకొని రాబో రోజుల వాళ్ళకి ఏం చేయాలో భరోసా కల్పించిండు. ప్రభుత్వాలు కూడా ఈ రోజు రవీంద్ర భారతిలో ముఖ్యమంత్రి గారు కూడా అఫీషియల్ యొక్క కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాడు. మనమందరం ఏకతాటి పైన అంటే పేదలు, బడుగులు, బలహీన వర్గాలు నీతి దారిలో, స్వచ్ఛమైన దారిలో, మంచి మార్గంలో సర్దార్ సర్వాయి పాపను ఆదర్శంగా తీసుకొని ముందుకు సాగాలని కోరుకుంటూ నాకు ఇచ్చిన అవకాశాన్ని ముగిస్తున్నాను. జై హింద్, జై సర్దార్ పాపన్న.